Praise the lord. దేవుని పరిశుద్ధ నామమున మీకు శుభములు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, నా చిన్నప్పుడు గాలిపటం అంటే నాకు చాలా ఇష్టం ఉండేది. అయితే గాలిపటాన్ని నేను ఎగరేయడం నా వల్ల కాదు, అయ్యేది కాదు. కానీ మా ఇంటి దగ్గర ఉన్నటువంటి అన్న వాళ్ళు గాలిపటాన్ని ఎగరవేయటానికి మిద్దె మీదకి ఎక్కేవాళ్ళు. చిన్నగా వాళ్ళతో పాటు నేను కూడా ఎక్కి అలాగా చూస్తూ ఉండేదాన్ని. ఆకాశానికి అంటుకుంటుందేమో అన్నట్టుగా ఎగరేసేవాళ్ళు. దాన్ని చూస్తూ నేను ఎంతో సంతోషపడుతూ చప్పట్లు కొడుతూ ఉండేది. అయితే కొన్ని సందర్భాల్లో వాళ్ళంతగా ఎగరేస్తూ ఎగరేస్తూ ఏమయ్యేదంటే, ఆ గాలిపటానికి ఉన్నటువంటి దారం తెగిపోతూ ఉండేది. తెగిపోయిన తర్వాత అవి గాలిపటాలు చాలాసార్లు ఆ యొక్క కరెంటు స్తంభం, కరెంటు తీగలకి లేదా ఆ యొక్క చెట్ల కొమ్మలకి చిక్కుకొని పోయి పోతూ ఉండేవి. అన్నవాళ్ళు చాలా ప్రయత్నాలు చేసేవాళ్ళు, కానీ అవి మళ్ళీ తిరిగి మామూలుగా గాలిపటాల్లాగా ఉండేటివి కాదు, చిరిగిపోయేవి. అయితే నేను ప్రభువుని విశ్వసించిన తర్వాత, నేను ప్రభువుని తెలుసుకున్న తర్వాత నాకేమర్థమైందంటే, గాలిపటాన్ని ఎగరేయడానికి ఖచ్చితంగా దారం అవసరం. దారం సహాయం లేకుండా గాలిపటాన్ని ఎవరు కూడా ఆకాశంలో ఎగరవేయలేరు. ఒక గాలిపటాన్ని ఆకాశంలో ఎగరవేయాలి అంటే దానికి దారం ఎంతో ముఖ్యం. అలాగే ఒక మనిషి పరలోక రాజ్యానికి చేరాలి అంటే యేసు అనేటువంటి దారం ఎంతో అవసరం. యేసు అనేటువంటి దారం సహాయంతోనే ఒక మనిషి పరలోక రాజ్యానికి చేరగలడు. ఆకాశంలో గాలిపటాన్ని దారం సహాయం లేకుండా ఎగరేయడం ఎంత అసాధ్యమో, యేసయ్య లేకుండా పరలోక రాజ్యానికి చేరడం అంతే అసాధ్యం.